సొసైటీలో అప్పుడప్పుడు క్వశ్చన్స్ అడుగుతారు, ఇన్ని నేరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ తప్పులు ఎందుకు జరుగుతున్నాయి, దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇంత మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే బైబిల్ ఒక మాట ఉంది, వారి హార్ట్లో ట్రూ గాడ్ లేడు గనక. గుర్తుపెట్టుకోండి, సత్యదేవుడు ఎప్పుడైతే మన హృదయంలో ఉండడో, మనం సరిగ్గా దేవుణ్ణి ఎప్పుడైతే ఊహించుకోమో, సరి అయిన దేవుణ్ణి మనం ఊహించుకోలేనప్పుడు మనం చేసే పనులన్నీ వికార వికారంగా ఉంటాయి. కీర్తన గ్రంథం 53వ అధ్యాయం మొదటి 4 వచనాలు చూడండి. కీర్తన గ్రంథం మొదటి 53వ అధ్యాయం మొదటి 4 వచనాలు చూడండి. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుంటారు, వారు చెడిపోయిన వారు. దేవుడు లేడన్నవాడు చెడిపోతాడు ఎంత వాస్తవమో, దేవుడిని సరిగ్గా ఊహించుకోలేని కూడా అంతే చెడిపోతాడు అన్నది వాస్తవం. కింద చెప్తున్నాడు చూడండి. అసహ్య కార్యములు చేదురు, మేలు చేయవాడు ఒక్కడును లేడు, వివేకము కలిగి దేవుని ఎతుకువాడు ఒక్కడును కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూసి నరులను పరిశీలించి, వివేకం లేనప్పుడు దేవుడు సరిగ్గా అర్థమవడు. దేవుడు సరిగ్గా అర్థమవలేనప్పుడు ఏ పనులు చేస్తారంటే అసహ్యమైన కార్యాలు చేస్తారు. అందుకే చూడండి, దేవుడు అంటే సరిగ్గా అర్థం చేసుకోలేని పనులు అన్నీ అసహ్యంగానే ఉంటాయి. అందుకే టోజర్ అన్న భక్తుడు, నా దేవుడు ఎలా అంటాడో దాన్ని బట్టే నా ప్రవర్తన ఉంటుంది, నా ప్రవర్తన బట్టే నా దేవుడు ఎలా అంటాడో ఉంటుంది. అందుకే సొసైటీలో అప్పుడప్పుడు క్వశ్చన్స్ అడుగుతారు, ఇన్ని నేరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇన్ని ఘోరాలు ఎందుకు జరుగుతున్నాయి, ఈ తప్పులు ఎందుకు జరుగుతున్నాయి, దొంగతనాలు ఎందుకు జరుగుతున్నాయి, ఇంత మర్డర్లు ఎందుకు జరుగుతున్నాయి, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే బైబిల్ ఒక మాట ఉంది, వారి హార్ట్లో ట్రూ గాడ్ లేడు గనక. గుర్తుపెట్టుకోండి, సత్యదేవుడు ఎప్పుడైతే మన హృదయంలో ఉండడో, మనం సరిగ్గా దేవుణ్ణి ఎప్పుడైతే ఊహించుకోమో, సరి అయిన దేవుణ్ణి మనం ఊహించుకోలేనప్పుడు మనం చేసే పనులన్నీ వికార వికారంగా ఉంటాయి. సొసైటీలో ఇన్ని ఘోరాలు జరగడానికి కారణం ఏంటో ఆ రోమపత్రిక సెలవిస్తుంది చూడండి. మొదటి అధ్యాయం 28వ వచనం నేను చదువుతాను చూడండి. మొదటి అధ్యాయం 28వ వచనం, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయారు గనక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు వారిని భ్రష్ట మనసుకు అప్పగించి. ఎందుకంటే వారి మనసులో ఎవరు లేరు? దేవుడు లేడు. చాలా మంది క్వశ్చన్ అడుగుతారు, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది, దేవుడు ఉంటే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, దేవుడు ఉంటే ఇలా జరగదు, నీ హార్ట్లో దేవుడు లేడు గనకే ఇలా జరుగుతుంది. ఈ సమాజంలో దేవుడు లేడు గనకే ఈ సమాజంలో ఇలా జరుగుతుంది. దేవుడు ఈ సమాజానికి దూరంగా ఉన్నాడు, ఎందుకంటే ఈ సమాజం దేవుడు ఉంచుకోలేకపోతుంది, దేవుడిని నిలబెట్టలేకపోతుంది, దేవుడిని తన హృదయంలో పెట్టలేకపోతుంది. తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనలేకపోయారు కనుక ఈ సమాజం చేసే పనులు లిస్ట్ ఇచ్చాడు చూడండి. వారు దుర్నీతి చేత, దుష్టత్వము చేత, లోభము చేత, ఈర్ష చేత నిండుకొని, మచ్చరము, నరహత్య, కలహము, కపటము, వైరమను వాటితో నిండుకున్న వారే కొండగాండ్లు, అపవాదికులు, దేవదూషకులు, హింసకులు, అహంకారులు, బెంకములాడువారు, చెడ్డవాటిని కల్పించువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిరర్ధులైన ఇట్టి కార్యములు అభ్యసించు వారు ఎందుకు చేస్తున్నారంటే దేవుడి న్యాయవిధిని బాగుగా ఎరిగి ఉండి వాటిని చేర్చి, ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషంగా అంటే దేవుడు అంటే ఇది, దేవుని వాక్యం ఇది, అన్నీ తెలిసి ఇలా ఎలా చేయగలుగుతున్నారంటే అన్నీ తెలుసు, కానీ హార్ట్లో ఎవరు లేరు చెప్పండి, దేవుడు లేడు. తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయారు కనుకే ఈ సమాజంలో మర్డర్లు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, సమాజంలో నరహత్యలు జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు, దేవుడు ఉంటే ఎందుకు ఇలా జరుగుతుందంటే దేవుడు లేడు కనుక జరుగుతున్నాయి. దేవుడు ఉంటే ఎందుకు జరుగుతాయి? నువ్వు దేవుడిని ఎక్కడ పెట్టుకున్నావు? మా ఇంట్లో నీకంటూ ఒక సొంత దేవుని పెట్టుకున్నావు, నీకంటూ ఒక సొంత దేవతను ఆరాధిస్తున్నావు, నీకంటూ ఒక సొంత ఫిలాసఫీని పెట్టుకున్నావు. అందుకే నీకు దేవుడు అంటే సరిగ్గా అర్థం అవ్వలేదు కనుకే చేయరాని కార్యములు చేస్తున్నావు. నువ్వు చూస్తూ చూస్తుండగానే నీ పక్కనున్నవాడు నీతో కలిసి బతుకున్నోడ్నే నువ్వు నాశనం చేయాలని కోరుకుంటున్నావు అంటే నిన్నేమనుకోవాలి? నువ్వు దేవుడిని అలా నమ్ముతున్నావు. నువ్వు చూస్తూ చూస్తుండగానే భర్తనే, భార్యనే, లేదా జీవిత భాగస్వామిని చంపాలనుకుంటున్నావు అంటే నువ్వు చర్చికి వచ్చి కూడా ఏమనుకోవాలి? మరి అక్కడ వరకు ఎందుకండి? చర్చికి చక్కగా వస్తారా, ఇంటికి వెళ్ళి అత్తగారికి అన్నం పెట్టరు. మరి అదేం ఆరాధన నాకు అర్థమవుదు. అంటే అలా అక్కడ వరకే దేవుడు అనగానే ఇంటికి చర్చికి చక్కగా వస్తారా, బయటికి పోయే ఫ్రెండ్కి వాడు ఎంత కీడు చేయాలి అంత కీడు చేస్తాడు. అలా ఎలా చేస్తారు? వాడు అలా ఫీల్ అవుతున్నాడు దేవుడు అనగానే. నేను అడుగుతున్నాను, దేవుణ్ణి సరిగ్గా మనం ఆటలో ఉన్నది ఉన్నట్టుగా మనం పెట్టుకోవడం మనకు రాకపోతే, మన దేవుణ్ణి సరిగ్గా గుర్తించకపోతే మన ప్రవర్తన కూడా చాలా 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 వలగరగా ఉంటుంది, చాలా వలగరగా ఉంటుంది. అందుకే మీరు చూడండి, దేవుణ్ణి ఎవడైతే సరిగ్గా చూడ్డో మన ప్రవర్తన కూడా చాలా చాలా వలగరగా ఉంటుంది. అందుకే వాళ్ళు మనుషులను చంపేసి పీకలు కోసేసి దేవుడికి మహిమ కలుగును కాక ఎలా అనుకుంటున్నారంటే వాళ్ళు దేవుడిని అలాగే నమ్మారు. ఇన్ని వాక్యాలు చెప్పి, ఇంత వాక్యాలు బోధించి, ఇక్కడ నిలబడి, ఇక్కడ సందాలు బట్టి, ఇక్కడ చక్కగా కూర్చొని వర్షిప్పులు చేసి మళ్ళీ ఇంటికి పోయిన వెంటనే పనికిమాలిన పనులు చేస్తున్నారంటే ఎలా చేయగలుగుతున్నారు? దేవుడు అనగానే చర్చి వరకు ఊహించుకున్నారు అంతే. ఇంకా దేవుడు ఎంత బాగా అర్థమైతే మన ప్రవర్తన అంత బాగుంటుంది. మన ప్రవర్తన బట్టి మనకు దేవుడు ఎంతవరకు అర్థమయ్యాడో మనం చెప్పేయచ్చు. నీ మాటలు నువ్వు ఊరకే అబద్ధాలు ఆడుతున్నావంటే నువ్వు దేవుడిని ఎలా నమ్ముతున్నావో చెప్పేయచ్చు. నువ్వు ఊరకే తైతెక్కలేసలేస్తున్నావు నువ్వు దేవుడిని ఎలా నమ్ముతున్నావో చెప్పొచ్చు. నువ్వు వావి వరుసలు మర్చిపోయి కూడా నువ్వు పెళ్ళి ఆడడానికి సిద్ధమవుతున్నావంటే నువ్వు దేవుడిని ఎలా నమ్ముతున్నావో చెప్పేయచ్చు. నువ్వు ఎలాంటి దేవుడు, నువ్వు బైబిల్ దేవుడు లేడు నీ గుండెల్లో. నువ్వు ఎవరినో దేవుడిని పెట్టుకున్నావు లోపల, కాకపోతే ఎదురుగా బైబిల్ పెట్టుకుంటావు, కానీ దేవుడిని ఎప్పుడు లోపల పెట్టుకోవు. నువ్వు ఈ ఫిలాసఫీలు ఏదో దేవుడిని పెట్టుకున్నావు, ఆ దేవుడినే నువ్వు నమ్ముతున్నావు. ఇప్పుడు చెప్పండి, టోజర్ అన్న మాటలు చిన్న మాటలు ఏం కదా. టోజర్ అన్న మాటలు ఆయన చాలా పెద్ద మాటలు అన్నాడు. అది థియలాజికల్గా ఈ థియలాజియన్స్కి చాలా పెద్ద మాట. ఆ మాట ఏమన్నాడు చూడండి, దేవుని గురించి ఆలోచించినప్పుడు నేను ఏదైతే స్ఫురిస్తున్నా, నాకు ఏ థాట్స్ అయితే వస్తున్నాయో అదే చెప్తుంది నేనంటే ఏంటో అని.
నువ్వు వెళ్ళి ఆ బొమ్మకే మొక్కుతున్నావంటే ఆ బొమ్మను చూసి చెప్పొచ్చు నీ లైఫ్ ఎలా ఉండబోతుందో. నువ్వు అంత ఎకారంగా ఉన్న బొమ్మను మొక్కుతున్నావంటే నువ్వు ఇంటికి వెళ్ళాక ఎంత ఎకారంగా ఉంటావో చెప్పొచ్చు. చెప్పలేము, ఖచ్చితంగా చెప్పొచ్చు. నువ్వు ఎంత ఎకారంగా ఉన్నావంటే నువ్వు ఎలాంటి దేవుణ్ణి మొక్కుతున్నావో చెప్పొచ్చు. మరి వీడు ఎంత తేడాగా ఉన్నాడేట్రా అంటే ఆడు ఎలాంటి దేవుణ్ణి మొక్కుతున్నాడో చెప్పేయచ్చు. నిన్ను బట్టి నీ దేవుడు ఎలాంటోడో చెప్పొచ్చు, నీ దేవుణ్ణి బట్టి నువ్వు ఎలాంటోడో చెప్పొచ్చు. కాబట్టి బైబుల్ ఉన్న దేవుడితోనే మీ భక్తి అయినా మీ పాట అయినా ఏదైనా మ్యాచ్ అవ్వాలి. హార్ట్ సరిగ్గా లేకపోతే ఎలా ఉంటుందో సాయంత్రం లైవ్ వినండి, దావీదు కొరకు చెప్తున్నాం. ఆయన గూర్చి పెద్ద పెద్ద ప్రశ్న ఏంటో తెలుసా? ఏ రాజులను కొలిసినా దావీదు వలె లేడంటాడు. మీరు బైబిల్ చరిత్ర మీరు చదవండి, ఇతను దావీదులా లేడు, ఇతను దావీదులా ప్రవర్తించలేదు, దావీదుతోనే కొలుస్తాడు. దావీదు గూర్చి ఒక మాట ఉంటుంది క్రొత్త నిబంధన వరకు, ఏమంటాడంటే ఈ నా ఉద్దేశానుసారుడైన మనుషుడు. ఆ మాట ఎలా ఒక ఆయన ఎలా రాశాడు ఏమని చెప్పినా, దేవుని హృదయమే దావీదు హృదయం, దావీదు హృదయమే దేవుని హృదయం. ఆ ఒక్క విషయాన్ని పక్కన పెట్టండి, దేవుని హృదయమే దావీదు హృదయం అయిందంట. ఇప్పుడు అడుగుతున్నాను, దావీదు దేవుని హృదయం ఎలా అయ్యాడో మనకు తెలియాలంటే దావీదు ఎలా ఉన్నాడో మనకు తెలియాలి. అది తెలిస్తే నేను చెప్తున్నాను, హార్ట్లో దేవుని మనం పెట్టుకుంటే మన హృదయము దేవుని హృదయం కలిసిపోతుంది. ఒక రైటర్ ఇలా అన్నాడు, ఏమని చెప్తున్నా, దేవుణ్ణి నిన్ను కలిపే ఒక సన్నటి తీగ ఉంది, అదేంటో కాదు, నీ హృదయం. ఆ హృదయంతో నువ్వు సరి అయిన అవగాహన లేకపోతే నీకు దేవుణ్ణి ఆరాధించిన ఎప్పటికీ రాదు. దేవుడు మిమ్మల్ని దీవించిన కాక.